హాయ్ అందరికీ. ఈ వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారని నాకైతే తెలుసు. అదే మా చిన్న బాబు అన్నప్రాసన వీడియో. మా అన్నప్రాసన అయితే చాలా సింపుల్గా అండ్ చాలా ప్రశాంతంగా టెంపుల్లో అయితే చేశాము. ఏ హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. అదే ఏ టెంపుల్ అంటే తెలంగాణలో చాలా ఫేమస్ అయిన రామాలయం, అదే భద్రాచలం అండి. అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్. ఫస్ట్ అయితే మా చిన్న బాబు ఏం పట్టుకున్నాడో మీరు కామెంట్ చేయండి అండ్ మా బాబుని బ్లెస్ చేయండి అందరూ. ఆ సీతారాముల ఆశీర్వాదం, ఆ ఆంజనేయ స్వామి బలం, తెలివి మా పిల్లలకి ఉండాలని బ్లెస్ చేయండి. మా బాబు ముందు మహాభారతం బుక్కు, గోల్డ్, మనీ, ఇంకా ఫుడ్, ఫ్లవర్స్ అన్నీ పెట్టాము. వాటి ముందు బోర్లా పడుకోబెట్టి కదులు, జరుగు జరుగు అంటే అస్సలు ముందుకు జరగట్లేదు, పాకట్లేదు. తెలివిగా ఏం చేశాడంటే పడుకోబెట్టిన క్లాత్నే దగ్గరికి గుంజుకున్నాడు. అంత తెలివింది అంత చిన్న వయసులోనే, 5 మంత్స్ బేబీకే. మా పెద్ద బాబు కూడా సేమ్ ఇదే ట్రిక్ అయితే యూజ్ చేశాడన్నమాట. ఇప్పుడు అర్థమైపోయింది కదా చిన్న బాబు ఏం పట్టుకున్నాడో. ఫస్ట్ బుక్ పట్టుకున్నాడు, తర్వాత గిన్నె పట్టుకున్నాడు అన్నమాట. మా పెద్ద బాబు కూడా సేమ్ ఇక్కడ భద్రాచలంలోనే annaprasana అయితే చేశాము. అది అమ్మ మొక్కు అన్నమాట. అమ్మ మొక్కుకుంది ఫస్ట్ బేబీకి అక్కడ annaprasana చేస్తామని. ఫస్ట్ ఖుషికి చేసాం కదా, చిన్నోడికి చేయకపోతే ఊరుకుంటాడా, అక్కడే చేయాలి కదా, దేవుని ఆశీర్వాదం ఇద్దరి మీద ఉండాలని అక్కడే చేసామన్నమాట. ఫస్ట్ అయితే మేనమామ తినిపించాలి కదా, చిన్నబాబుకి తినిపిస్తుంటే ఖుషి అస్సలు ఆగట్లేదు. ఫస్ట్ తనకే పెట్టాలంట, అంతా తనకే పెట్టాలని ఒకటే ఏడుస్తున్నాడు. ఫస్ట్ అయితే మేనమామ తినిపించేశాడు, తర్వాత వాళ్ళ తాతయ్య నాయనమ్మ తినిపించేశారు. టైం అయితే 10:45 అలా అవుతుంది. 11 లోపు annaprasana చేసేయాలి. సో అందుకే ఇంకా అమ్మ వాళ్ళు కూడా తొందరగా వాళ్ళు తినిపిస్తున్నారు. ఇంకా మేము కూడా తినిపించేసాము. టైం అయిపోతుంది, టైంలోనే తినిపిస్తే మంచిది కదా అని ఇంకా మేము కూడా తినిపించేసామన్నమాట. చిన్న బాబుకి తినిపించకుండా తనకే తినిపించాలని ఏడుస్తున్నాడు ఖుషి. తనతో పాటు ఇద్దరికి తినిపించేసాము. సేమ్ డ్రెస్ అయితే తీసుకున్నాము. చాలా క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు. మేము వెళ్ళిన టైంకి ఆ సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా మేమైతే చూసాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఈ ప్లేస్లో శ్రీరామనవమి అప్పుడు ఇక్కడే సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది వస్తారు, చాలా గ్రాండ్గా అయితే ఇక్కడ జరుగుతుంది.
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా ఇద్దరి పిల్లలకి ఆ సీతారాముల ఆశీర్వాదంతో annaprasana అయింది. అది అయిన తర్వాత ఇక్కడ అన్నదానం పెడతారు, అక్కడికైతే వచ్చాము. భక్తులను చూసారా ఎంతమంది ఉన్నారో. ఫుడ్ అయితే చాలా బాగుంది. Please do like, share and subscribe. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి, చూడండి.